ఇదేం బాగాలేదు, అక్కడ ఖాళీగా ఉంది చూడండి, అక్కడికి ఒకసారి మీ అందరి చేతులు పైకి ఎత్తండి. నాతో పాటు చెప్పండి, భారతదేశమా నీవు స్వస్థత పొందుకుంటున్నావు. కరోనా నుండి, వ్యాధి నుండి, కరోనా వ్యాధి నుండి, సకల దుర్మార్గపు ఆత్మల నుంచి విడుదల పొందుకుంటున్నావు. భారతదేశమా భయపడకుము, నేనే నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే, యెహోవాను నేనే. దేశమా క్షేమముగా ఉంటావు. రాష్ట్రమా నువ్వు క్షేమంగా ఉంటావు. ప్రతి జిల్లా క్షేమంగా ఉంటుంది, ప్రతి పట్టణము క్షేమంగా ఉంటుంది, ప్రతి మండలము క్షేమంగా ఉంటుంది, ప్రతి కుటుంబము క్షేమంగా ఉంటారు. చప్పట్లు కొట్టు. హల్లెలూయా. నేను అందుకే అమ్మగారు ప్రార్థన చేసి ఇచ్చిన వెంటనే నేను లాగేసుకుంటే రోజులు, నెలలు, సంవత్సరాల నుంచి వస్తున్న వాళ్ళకి శుభకార్యాలు జరుగును గాక. ఇక మిమ్మల్ని శోధించే శోధనకు వడుదులు పోవును గాక. అలసిపోయిన నీ శరీరానికి ఊరట ఇచ్చును గాక. వస్తున్నాను కానీ మామూలుగానే ఉంటుంది అని నీ గుండెల్లో ఎక్కడో సైతాను అవిశ్వాసి చెప్తున్నాడే, అది నమ్మకు, అది అబద్ధం. నీకు ఖచ్చితంగా అద్భుతాలు అందరిలాగే నీకు కూడా చేస్తాడు. నీకు ఆలస్యం అవుతుందంటే ఇంకా ఏదో గొప్ప కార్యం నీకు చేయబోవడానికి. ఇది దేవుడి ప్రవక్తగా చెప్తున్నాను. ఆమేన్. హల్లెలూయా. చూడండి, మీ గర్భాలు దేవుడు తెరవబోతున్నాడు. మీ మెడ నొప్పులు దేవుడు తీసేయబోతున్నాడు. Jesus name, ఆమేన్. ఇవన్నీ.